Hi guys, home made ghee moisturizer చేసేద్దాం వచ్చేసేయండి. ఒకప్పుడు ఈ గీ మాయిశ్చరైజర్ ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, అప్పుడైతే నాకైతే యూట్యూబ్ ఛానల్ లేదు. బట్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను కూడా చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. అందరికీ యూజ్ఫుల్ అయ్యేది ఎప్పుడు పెడితే ఏముందిలేండి. ఇప్పుడైతే నేను గీ మాయిశ్చరైజర్ చేస్తున్నాను అనమాట. హండ్రెడ్ టైమ్స్ వాష్ చేయాలి కదా, నాకైతే చేతులు అయితే ఫుల్ పెయిన్ వచ్చాయి. దీని ప్రిపరేషన్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. సో కోల్డ్ వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ టెన్ టు ట్వంటీ టైమ్స్ రౌండ్గా తిప్పాలి. తర్వాత మనం పోసిన కోల్డ్ వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అవి తీసేసి మళ్ళీ కోల్డ్ వాటర్ పోసి మళ్ళీ తిప్పాలన్నమాట. ఇలా హండ్రెడ్ టైమ్స్ వాష్ చేయాలి. అప్పుడైతే గీ మాయిశ్చరైజర్ రెడీ అవుతుంది. నేను హండ్రెడ్ టైమ్స్ చేశానో లేదో నాకైతే గుర్తులేదు. తొందరగానే మాయిశ్చరైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చేద్దాం అనుకున్నాను, బట్ ఈలోపు నాకు ఓపిక అయిపోయింది. మా బాబు పడుకున్నవాడు కూడా లేచేశాడు. ఇంకా చేసిన వరకు చాలే అనేసి తీసేసి ఒక గ్లాస్ బాటిల్లో పెట్టేసుకొని వాడుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే. ఇది పెద్దవాళ్ళే కాదు పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో ఏం కెమికల్స్ ఉండవు కాబట్టి పిల్లలకు కూడా మంచిగా యూజ్ చేయొచ్చు అనమాట, బయట కొనకుండా. ఇక్కడ నేనైతే మీకు చూపించడానికి హ్యాండ్కి అలాగే ఫేస్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.